నమస్కారాలు. ప్రధానంగా దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి చర్చ సాగుతూ ఉన్నది. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి telangana రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్ పంపింది. అలాగే రాష్ట్రపతికి గవర్నర్ ద్వారా బిల్లు రాష్ట్రపతికి పోయింది. ఇప్పటివరకు దాని మీద ఇంకా ఏమీ పెండింగ్లో ఉంది. ఇంకోవైపు ఆర్డినెన్స్ ప్రపోజ్ ప్రతిపాదనలు కూడా గవర్నర్ పంపించారు. గవర్నర్ హోంశాఖ పంపించి డిలే చేస్తా ఉన్నారు. ఇక్కడ telangana రాష్ట్ర అసెంబ్లీలో bjp కూడా మద్దతు, మరి అక్కడ ఎందుకు పెండింగ్లో పెడతా ఉన్నారు? అంటే ఆయన ఒకవైపు ఇక్కడ బీసీ బాల అంటాడు, తేవాలంటాడు మోదీ, దీని పట్ల మాత్రం నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నట్టు అర్థమవుతా ఉంది. ఏదైనా ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ CPI బలపరుస్తుంది. తప్పనిసరిగా తక్షణమే మరి ఎన్నికలు లేటు చేస్తామంటే దాదాపుగా ఒక పదహారు వందల కోట్లు మనకు కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఆగిపోయింది. ఈ సంవత్సరం దాటిపోయింది, ఎన్నికలు పెండింగ్లో పడిపోయింది. అంటే ఈ రకమైన నష్టం వస్తూ ఉంది. అందుకనే కేంద్రం వాంచకుండా ఏం చేసి తక్షణమే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆమోదించి ఎన్నికలు జరపడం సబబు అవుతుందని అభిప్రాయపడుతుంది. ఇంకో సంబంధించేమో కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఈ ఘోష్ కమిషన్ ఆయన ఇచ్చిన రిపోర్ట్కి సంబంధించి మంత్రివర్గంలో చర్చించి అసెంబ్లీలో మాట్లాడదాం. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం అంటే ముఖ్యమంత్రి ఉన్న kcr ప్రధాన ప్రతిపక్షం, వాళ్ళ మాజీ ఎంఏ మంత్రులంతా కూడా ఉన్నారు. హరీష్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ఆయన నీటి పారుదల శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండే ఈటల రాజేందర్ ఏమో మన ఆర్మూర్ కాబట్టి ఇలాంటి దశలో చర్చ జరగాలి అసెంబ్లీలో అనేది మంచి ఆలోచన ప్రభుత్వం దగ్గర నుంచి ఏర్పరుస్తూ ఉన్నాం. ఎందుకంటే చర్చ జరిగితేనే వాస్తవాలు బయటకు వస్తాయి. అసలు ఇప్పుడు తుమ్మిడిహెట్టి కాడ నీళ్ళు లేవు, అది ఒక భాగం. నీళ్లు ఉన్నాయని మేము ఎప్పుడే చెప్పలే. నీళ్లు ఉన్నదాన్ని ఉపయోగించుకోవాలా, అది ఎక్కువ ఖర్చు తక్కువ ఖర్చుతో పని అవుతుంది మనం చెప్పాము. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయన అప్పుడు తుమ్మిడిహెట్టి నుంచి వెళ్ళి ప్రాణహిత చేవెళ్ళ అని చెప్పి చేవెళ్ళ దాకా నీళ్ళు వచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఫౌండేషన్ కూడా వేసారు, అన్ని ప్యాకేజ్ కూడా ఏర్పాటు చేశారు. ఆ రకమైన ప్రాసెస్ నడిచింది. బట్ ఇప్పుడు ఇవాళ కొన్ని పనులు చేస్తారు. ఈయన kcr వచ్చిన దాన్ని పెండింగ్ పెట్టేశారు. అంటే డబ్బులు కొంత ఖర్చు అయింది కూడా వృధా అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా సమస్య ఏంటంటే అటు ప్రాణహిత చేవెళ్లకు జాతీయ హోదా కావాలని కూడా ప్రత్యేక telangana ఉద్యమంలో మనం పోరాటం చేసినాం. దీనిపైన కూడా ప్రభుత్వం తక్షణమే ఏదైతే అసెంబ్లీలో మాట్లాడాలి. kcr కూడా అసెంబ్లీకి రావాలి, వచ్చి అక్కడ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పినప్పుడే వాస్తవాలు ప్రజలు తెలుస్తాయి. మనం ఏదైనా నేనైనా ఒక అడుగుతా నువ్వు ఒక అడుగుతా చెప్పించుకోమని అనేటువంటి పరిస్థితి ఉండకూడదు. దాగుడు మూతలైతే పనికిరావు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో వాస్తవాలు ఏదో తెలిస్తే మంచిదని చెప్పి communist పార్టీ అభిప్రాయపడింది. ఇక జనరల్ విషయాలకు వచ్చినప్పుడు bjp అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు కూడా ఇప్పటివరకు ఏవి అమలు కావట్లేదు. telangana కు చాలా అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఎంపీ గెలిచిన వాళ్ళు, తర్వాత ఇక్కడ శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చూడాల్సింది ఏంటంటే telangana అభివృద్ధికి అసలు విభజన అయినప్పుడు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి చట్టంలో చూసినటువంటి హామీలు కూడా ఏ ఒక్కటే అమలైంది. కాబట్టి బయ్యారం ప్రాజెక్టు కానీ లేకుంటే జాతీయ హోదా ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు అక్కడ పోలవరం ఇచ్చినారు, సంతోషమే. ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇచ్చారని మనం అడుగుడు కాదు, పక్క వాళ్ళు కూడా మనం మన వల్లే అనుకూలం ఉండాలని వీలేదు, అది తప్పులేదు. కానీ మనకు ఒక్కదాన్ని కూడా ఎందుకు ఇవ్వలేదు అంటే telangana పట్ల ఏదో ఉంది, కేంద్రం వివక్ష అనేది ప్రశ్నిస్తాము ప్రశ్నిస్తాము.
ఒకసారి హరగోపాల్ సార్ నెంబర్ పెట్టవా
మిగతా అంశాలకు సంబంధించి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇంకా సరే గిరిజన యూనివర్సిటీ వచ్చినా ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి.
అన్నా?
తర్వాత ఇంకొక అన్ని విషయాల తర్వాత ఏంటంటే పాలమూరు రంగారెడ్డి అనేది ఈ మహబూబ్ నగర్ అనేది పాలమూరు జిల్లా అంటే వలస జిల్లా. దీనికి సంబంధించిన విషయంలో ఇక్కడ కూడా ఏ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. kcr కృషి చేసుకొని కూర్చుందని చెప్పి కూడా ఒక్కటి కూడా పూర్తి చేయలేకపోయారు. రేవంత్ రెడ్డి నా సొంత జిల్లా నేను చేస్తా అంటున్నాను. అదే మనం ఆశాభావం వ్యక్తం చేద్దాం, చేస్తా అన్నప్పుడు విశ్వసించాల్సిందే, నమ్మాల్సిందే.
నేను మళ్ళీ చేస్తా బాబా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా, ప్రెస్ మీట్లో ఉన్నా.
కానీ పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా సాధించడానికి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించి తద్వారా ఒత్తిడి పెంచి అవసరం ఉంటే ఆల్ పార్టీస్ను కేంద్రం దగ్గరికి తీసుకెళ్ళి ప్రధానమంత్రి తీసుకెళ్ళి దీని మీదనే స్పెషల్ అటెన్షన్ పెట్టడానికి మరి ఇక్కడ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి నేను సందర్భంగా తెలియపరుస్తాం. మా జిల్లా మహాసభలు కూడా దానిపై కూడా తీర్మానం చేసి.
చేస్తాం. కాబట్టి ఈ రకంగా వివిధ మరి కోటి సాగరు లేకుంటే భీమా, నెట్టెంపాడు, ఇంకా ఎస్ఎల్బిసి ఇట్లాంటివన్నీ కొన్ని మన ఎస్ఎల్బిసి అది ఎనిమిది మంది చనిపోయినటువంటి పరిస్థితి. అంటే ఇంకా దానికి ఎందుకంటే నిధులు కేటాయించకపోలే. CPI ప్రతినిధుల్లో నేను సెక్రటరీగా రాష్ట్ర కార్యదర్శి ఉన్నప్పుడు భారత పార్టీలు అందరం కూడా మా ఉన్న రాష్ట్ర కార్యదర్శి అయిన సాంబశివరావు, palla venkat reddy ఒక డెలిగేషన్ వచ్చి చూసాం. అప్పుడు చెప్పాం, మీది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఎస్ఎల్బిసి కొన్ని సంవత్సరాలు పెండింగ్, ఇరవై ఇరవై సంవత్సరాలు పెండింగ్ ఉందంటే ఏం దిక్కు లేదు, ఎనిమిది తొమ్మిది మంది బలైపోయింది, వాళ్ళ శవాలే దొరకపాయ లాస్ట్. అది ఇంత ఎందుకు జరిగింది అంటే ప్రభుత్వ వైఫల్యం, ఏ ప్రభుత్వాన్ని కాదు, ప్రభుత్వాల వైఫల్యం. ఇక్కడ ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం దాని మీద కాన్సన్ట్రేట్ చేసింది, దానికి ఎంత కలెక్టర్ నిధులు కట్టాల్సినది, ఎంత దీంట్లో రిస్క్ ఉన్నాయి, యుద్ధ ప్రాతిపదిక చేపట్టాలని చేయాల్సిన అవసరం అని చెప్పేసి ప్రధానంగా తెలియపరుస్తా ఉన్నాను. ఆఖరిగా చెప్పేది ఏంటంటే ఇవాళ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, మండల జిల్లా పరిషత్ ఎలక్షన్స్ అర్జెంటుగా జరగాలి, బీసీ రిజర్వేషన్ అయితేనే మనకు రిజర్వేషన్ నిధులు వస్తాయి. ఇప్పటిదాకా సర్పంచులు పనిచేసిన కొన్ని పెండింగ్ ఉన్నాయి. సరే, ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా జరిగిపోయింది. వాళ్ళ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు. అది అవి కూడా యుద్ధ ప్రాతిపదికన చెల్లించేదానికి ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించి అమలు చేయాల్సిన అవసరం ఉంది. పేర్లు అక్కడక్కడ ఏదో అప్పు తెచ్చిండు రకరకాలుగా ఇస్తున్నారు. కాబట్టి అది ఎందుకంటే దీని కాంట్రాక్టర్ కాదు, కాకపోతే గ్రామ పంచాయతీకి సర్పంచులు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి నామినేషన్ బేస్గా వర్కులు తీసుకొని పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ అన్ని పెండింగ్ బిల్స్ కూడా శుభంగా ఉంటుందని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇక మిగతా వాటికి విషయాలకు కూడా ప్రభుత్వం కొంచెం పారదర్శకంగా వివరించి telangana వచ్చిన కొన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొన్ని ఉద్యోగాలు వస్తున్నాయి. ఇక మిగతా అంశాలకు సంబంధించి కూడా కొన్ని ఇచ్చిన హామీలు కొన్ని అమలు, ఇంకా కొన్ని హామీలు పెన్షన్లు లేకుంటే రైతు భరోసా లేట్గా అయింది, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా అమలు చేయడానికి పూనుకోవాలి. నేను కోరేదంటే రేవంత్ రెడ్డి గారు ఒక ప్రజా దర్బార్, ప్రజల ద్వారా తెలుసుకొని ప్రజల కొరకు ఆయన నిర్ణయాలు తీసుకొని ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోవాలి.
జడ్చర్ల జడ్చర్ల నాకు
వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇందిరమ్మ రాజ్యం అని, ఇందిరమ్మ పాలనని ఆయన ప్రజా దర్బార్ నిర్వహించి రోజు వంద రాజ్యంతో కలిసి ఆయన అర్థం తెలుసుకొని ప్రజల నుంచి తెలుసుకో, ప్రజల నుంచి చూసి నేర్చుకో, ప్రజల నుంచే పనిచేయి. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు. కాబట్టి ఆ ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ప్రత్యేక కృషి చేయాల్సిన సందర్భంగా కోరుతున్నాను.
కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఆరు వందల యాభై పేజీల నివేదిక ఉంటే కేవలం అరవై పేజీల నివేదిక ద్వారానే సరిపోతుంది. ఇందులోనే కొన్ని ఉపయోగం అని చెప్పి ప్రతిపక్ష అధికార
ఏదైనా ఇప్పుడు మనం నేను దాని మీద చర్చ జరగాలి. ఎందుకని అసెంబ్లీలో సుదీర్ఘంగా చర్చ జరగాల, ప్రధాన ప్రతిపక్షం కానీ ప్రతిపక్షాలకు కానీ అవకాశం ఇవ్వాలా. అధికార పక్షం ఎట్లాగో వాళ్ళకు అవకాశం ఉంది, అధికారం ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడతారు. వాస్తవాలు బయటకు రావాలి. నేను చెప్పేది ఏంటంటే తప్పు ఎందుకున్నది, మంచిగా చర్యలు చూద్దాం. అందులో అవినీతి అక్రమాలు ఎట్లా చేసింది, తర్వాత అనుమతులు రావడంలో లేదా అనుమతులు లేకుండా పనిచేసినారా, మంత్రివర్గ ఆమోదం లేదంటే లేకుంటే ఏకపక్షంగా చేసిందంటే రకరకాల వార్తలు వస్తున్నాయి. కానీ ఈ వార్తలలో ఉండేటువంటి నిజమెంత, దాన్ని పారదర్శకంగా చర్చించి బయట తీసుకురావాలి. ఎవరు దోషులైనా వాళ్ళపైన శిక్ష మాత్రం పడాల్సిన అవసరం ఉంది. ప్రజల సొమ్ము ఇప్పుడు దాదాపు ఏడు లక్షల కోట్లు అప్పు అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు కాళేశ్వరం మీద అప్పు తీసుకొచ్చింది ఇప్పుడే ఇప్పుడైతే ఇరవై ఆరు వేల కోట్ల చిల్లర కట్టినారు. కాబట్టి మిగతా మనకి ఇన్స్టాల్మెంట్ కట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇట్లా చూసుకుంటే ఈ అప్పులు ఎవరి మీద పడుతుంది భారం? ప్రజలపైన పడతాం. ప్రభుత్వము అంటే ఎవరు? ప్రజల ప్రజల ప్రభుత్వమే కదా, ప్రజాస్వామ్యమే కదా, ఎవరి వ్యక్తులది కాదు కదా, రాజులది కాదు కదా, రాజులది కాదు. రాజులైనా అప్పుడు ప్రజల మీద వసూలు చేసేవాళ్ళు, వాళ్ళు పన్నులు మగ్గబెట్టి పన్నులు వసూలు చేసేవాళ్ళు ట్యాక్సీలతో సహా. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ పరోక్ష పన్నులు చేస్తుంది, అప్పుడు ప్రత్యక్ష పన్నులు ట్యాక్సీలకు డే ఇస్తావా లేదా అని. ఇప్పుడేమో పరోక్షమైన ట్యాక్స్ మన భూముల మీద, మన ఎక్సైజ్ మీద, తర్వాత జిఎస్టీ ద్వారా, లేకుంటే ఇంకా రకరకాల పద్ధతుల సెస్సులు, లేకుంటే మన ఏదైతుందో సుంకాలు, కేంద్ర సుంకం, అసలు పెట్రోల్ చూడండి, అసలు పెట్రోల్ ధర నలభై ఐదు యాభై రూపాయలు ఉన్నది, మిగతా అన్ని ట్యాక్సీలే. అంటే సగటు వస్తువు ధర కంటే ట్యాక్సీలు ఎక్కువ పరిస్థితి. ఉదాహరణకి పెట్రోల్, ఇలా చాలా వస్తువుల మీద కూడా ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేస్తుంది. కాబట్టి వస్తువులు కొనక తప్పదు. అది కొన్నప్పుడు ఆటోమేటిక్గా ఇండియాకు పరోక్షంగా ట్యాక్స్ అంటే ట్యాక్స్ ఇంక్లూడ్ అయి ఉంటున్నాయి, అది జరుగుతుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఏదైతుందో పారదర్శకంగా ఉండాలని, జవాబుదారీగా ఉండాలని తెలియపరుస్తుంది.
పాలమూరు రంగారెడ్డి కాళేశ్వరం జరిగింది కాబట్టి దాని మీద చర్చ చేశారు. పాలమూరు రంగారెడ్డి విషయంలో కూడా అక్కడ కాదు భుజాలకు భూమి కావాలి, కొత్త ప్రాజెక్టు అనే నిర్మాణ పేరుతోనే భూమి మాత్రం చేశారు. అది కాకుండా పాలమూరు రంగారెడ్డి శ్రీశైలం బ్యాక్వాటర్ కట్టారు. ఇందులో కూడా ఆయన సొంత డీటెయిల్, సొంత డీపీఆర్ ఇంకా అవన్నీ చిన్న అభియోగాలు అప్పట్లో వచ్చినాయి. దానిపైన మీ అభిప్రాయం?
పాలమూరు రంగారెడ్డి మీద కూడా పూర్తి స్థాయిలో దాని మీద చర్చ జరగాలి. ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి చేపట్టడంలో ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరించింది, పారదర్శకంగా వ్యవహరించింది. అందుకనే డిపిఆర్లు కానీ, తర్వాత ఈ ఎక్స్పెండిచర్ కానీ, లేకుంటే ఈ ఎట్లా దాన్ని నిర్వహించినారు, పేమెంట్స్ ఎట్లా జరిగినాయి, లేకుంటే అప్పులు ఏం చేసిండ్రు, ఎంత ఖర్చు పెట్టిండ్రు, ఎంత, ఇవన్నీ పారదర్శక జవాబుదారీ చెప్పాలి. ఈ కాళేశ్వరం తర్వాత second Palamuru Rangareddy important project కాబట్టి ఇంపార్టెంట్ ప్రాజెక్టుకు పాలమూరు రంగారెడ్డి మీద ప్రభుత్వం జవాబుదారీ చెప్పాల్సిన అవసరం ఉందని నేను. ఓకే.
స్థానిక సంస్థలు.